తీవ్ర ప్రతికూల పరిస్థితుల్లో సైతం అక్కడ వైసీపీ గెలిచింది. నియోజకవర్గంలో పట్టు నిలుపుకుంది. కానీ ఆ తర్వాత నేతల మైండ్ సెట్ సింక్ అవడం లేదట. అధిష్టానం స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడంతో కలిసి ఉన్నట్టుగా పైకి నటిస్తూ వెనక మాత్రం బాగా లోతైన గోతులే తీసేసుకుంటున్నారట. వింటర్లో వణికించే ఆ సెగ్మెంట్లో ఇప్పుడు పొలిటికల్ హీట్తో వైసీపీ నేతలకు చెమటలు పడుతున్నాయి. ఏంటా నియోజకవర్గం, ఏంటా గోతుల కథ?
వైసీపీ కంచుకోట paderu అసెంబ్లీ సెగ్మెంట్. ఈ ఎస్టీ రిజర్వ్డ్ స్థానంలో అభ్యర్థితో సంబంధం లేకుండా పార్టీకి ఓట్లు పడిపోతాయి. అందుకే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులో వరుసగా గెలిచి హ్యాట్రిక్ కొట్టగలిగింది. గత ఎన్నికల్లో అయితే రాష్ట్రం మొత్తం కూటమి ప్రభంజనం సృష్టించినా ఇక్కడ మాత్రం ఆ ప్రభావం కనిపించలేదు. తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసిన మత్స్యరాస విశ్వేశ్వరరాజు టీడీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరిపై గెలిచారు. కానీ ఆ తర్వాతి నుంచి లోకల్ వైసీపీలో తేడాలు పెరిగిపోతున్నాయట. పార్టీకి జనంలో ఆదరణ బాగానే ఉన్నా పరస్పరం పొసగగా నాయకులే పరిస్థితిని దిగజార్చుకుంటున్నారు అన్న టాక్ నడుస్తోంది పాడేరులో. ఇటీవల సంస్థాగత మార్పుల్లో భాగంగా ఎమ్మెల్యేకి అల్లూరి జిల్లా అధ్యక్ష బాధ్యతలు అప్పగించింది హైకమాండ్. మరో నేత భాగ్యలక్ష్మికి రాష్ట్ర ఎస్టీ విభాగంలో కీలక పదవితో పాటు ఉమ్మడి విశాఖ జిల్లా social media task force team సభ్యురాలిగా ప్రకటించింది. ఆ తర్వాతి నుంచి మారుతున్న పరిస్థితులతో ఎమ్మెల్యే ఉక్కిరిబిక్కిరవుతున్నట్టు చెప్పుకుంటున్నారు. ఎప్పటికప్పుడు కొత్తగా పుట్టుకొస్తున్న సమస్యలు విశ్వేశ్వరరాజును చికాకు పెడుతున్నట్టు చెబుతున్నారు ఆయన సన్నిహితులు. ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అన్న కారణంతో అసెంబ్లీకి వెళ్లకూడదని నిర్ణయం తీసుకుంది వైసీపీ హైకమాండ్. దీంతో తొలిసారి ఎమ్మెల్యే అయిన విశ్వేశ్వరరాజు అధ్యక్ష అనే అవకాశం లేకుండానే సమావేశాలు ముగిసిపోయాయి. కానీ ప్రత్యర్థి వర్గం మాత్రం ఎమ్మెల్యే ఏం చేయడం లేదు, ఏం మాట్లాడడం లేదంటూ సోషల్ మీడియాలో టార్గెట్ చేస్తోందట. స్పెషల్ డిఎస్సి, జీవో నెంబర్ మూడు వంటి అంశాలపై విశ్వేశ్వరరాజు గొంతు విప్పాలని, తాము ఓట్లేసి గెలిపించినందుకు అసెంబ్లీ దగ్గరే స్వరం వినిపించాలంటూ ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం గట్టిగానే చేసినట్టు సమాచారం. ఇదంతా చూస్తున్న వారు మాత్రం ఎమ్మెల్యేను ఇబ్బంది పెట్టేందుకే కొందరు పనిగట్టుకుని ఇలాంటి స్పెషల్ క్యాంపెయిన్ చేస్తున్నట్టుగా గుసగుసలాడుకుంటున్నారట. మరోవైపు విశ్వేశ్వరరాజుపై మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి న్యాయ పోరాటం ప్రారంభించారు. ఎన్నికల అఫిడవిట్లో ఉద్దేశపూర్వకంగా వాస్తవాలు వెల్లడించలేదని, అందుకు ఆయన మీద అనర్హత వేటు వేయాలంటూ కోర్టుకు వెళ్లారామె. వైసీపీ ప్రభుత్వం హయాంలో ఎస్టీ కమిషన్ మెంబర్గా లాభదాయకమైన పదవి నిర్వహించిన విశ్వేశ్వరరాజు అప్పుడు ప్రభుత్వం నుంచి తీసుకున్న జీతభత్యాలను అఫిడవిట్లో పొందుపరచకపోవడం నేరం అన్నది ఈశ్వరి వాదన. ఇందులో గనక ఏదన్నా కాస్త తేడా జరిగినా ఆయనకు ఇంకొక టెన్షన్ మొదలైనట్టే అంటున్నారు పరిశీలకులు. ఇటు పార్టీలో అటు బయటి సమస్యలతో ఉక్కిరిబిక్కిరవుతున్నారట పాడేరు ఎమ్మెల్యే. బయట సంగతి ఎలా ఉన్నా పార్టీ అంతర్గత రాజకీయాలు మాత్రం ఆయనకు చాలా ఇబ్బందికరంగా మారాయి అన్నది ఇంటర్నల్ టాక్. నియోజకవర్గంలో భాగ్యలక్ష్మి, విశ్వేశ్వరరాజు వర్గాల మధ్య గ్యాప్ బాగా పెరిగిపోయిందంటున్నారు స్థానిక నాయకులు. ఈ పరిణామాలతో అప్రమత్తమైన పార్టీ అధినాయకత్వం ఇటీవల పాడేరు నియోజకవర్గ నాయకులని తాడేపల్లి పిలిచి కుమ్ములాటలతో నష్టం చేస్తే సహించబోమని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టు సమాచారం. ఆ మీటింగ్ తర్వాత పార్టీలోని రెండు వర్గాలు కలిసి పనిచేసినట్టు కనిపిస్తున్నా వర్గ రాజకీయాల దగ్గరకు వచ్చేసరికి ఇటు ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు గాని అటు మాజీ ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి గాని ఎక్కడా తగ్గడం లేదు అన్నది లోకల్ టాక్. ఈ పరిణామాలతో సీనియర్ లీడర్స్ తలోదారి చూసుకోవడం క్యాడర్ని ఇంకా కంగారు పెడుతోందట. ఎన్నికలకు ముందు కొందరు కాంగ్రెస్ పార్టీలో చేరిపోగా ఇప్పుడు మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు కూడా పక్కచూపులు చూస్తున్నట్టు తెలుస్తోంది. నియోజకవర్గంలో కనీస గౌరవం దక్కడం లేదని, నాయకత్వంలో కలుపుకుని పోయే తత్వం కొరవడిందన్నది బాలరాజు ఆవేదనగా చెబుతున్నారు. పరిస్థితి ఇలాగే ఉంటే పట్టున్న చోట ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉందన్నది పరిశీలకుల మాట. వైసీపీ పెద్దలు ఇంకెలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి మరి.